కొల్లాపూర్ అసెంబ్లీకి సంబంధించిన ప్రజలకి విజ్ఞప్తి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ సంగతి మీ అందరికీ తెలుసు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే నాగర్ కన్నూలు పార్లమెంట్ లో ఉన్న అన్ని గ్రామాలకి ఈ మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల కంటే ముందే మీ దగ్గరకు వచ్చేటటువంటి సమయం లేదు కాబట్టి ఈ సమయం తక్కువగా ఉన్నదాన్ని గుర్తించి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు వారే మలుగవిగా మరి మలుగవి తరఫున గ్రామ గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలు కూడా మీ దగ్గరకు వచ్చి ప్రతి గ్రామంలో ఓటు అడగలేనందుకు నన్ను క్షమించాలని ప్రజల సమస్యలు తెలుసుకుని పార్లమెంటులో పార్లమెంటు వెలుపల ప్రధానమంత్రి దగ్గర ముఖ్యమంత్రి దగ్గర మన సమస్యలను పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తానని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే నేను అన్ని గ్రామాలు తిరిగేటటువంటి సమయం లేదు కాబట్టి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ రేపు పదమూడవ తారీఖు మేన జరిగే ఎన్నికల్లో చేతి గుర్తు మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లు రెగ్యు ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను జై కాంగ్రెస్ చేతి గుర్తుకే మన ఓటు చేతి గుర్తుకే మన ఓటు